Welcome to Aadhan, నేను హరిత. ఒడిశాలో భువనేశ్వర్లో కళింగ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండస్ట్రియల్ టెక్నాలజీలో ఆదివారం జరిగిన ఒక ఘటన తీవ్ర కలకలం రేపింది. హాస్టల్ రూమ్లో ఇరవై ఏళ్ల అమ్మాయి డెడ్ బాడీ దొరికింది. ఆ విద్యార్థిని నేపాల్కు చెందిన ప్రకృతి లాంసాల్గా గుర్తించారు పోలీసులు. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కేఐటీలో చదువుతున్న ఇంకా మిగతా నేపాలీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు, మీడియాను అప్రోచ్ అయ్యారు. వాళ్ళకి చేతనైన ప్రతి అంశంలోనూ దీన్ని టెలికాస్ట్ అయ్యేలాగా, ఇది బయటకు వచ్చేలాగా ఈ ఉదంతం మొత్తం వాళ్ళు పెద్ద స్టెప్పే తీసుకున్నారని చెప్పొచ్చు. అయితే నిరసనల్ని ఇంత ఉధృతం చేయడానికి రీజన్ ఏంటి? అసలు కాలేజీ సిబ్బంది స్టూడెంట్స్తో ఎందుకు అంత గొడవ పడుతూ అక్కడున్న గార్డ్స్ని, బౌన్సర్స్ని పంపించి మరీ వాళ్ళని అక్కడి నుంచి వెకేట్ చేపించింది? మీడియాలో అనేక రకాల వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. అక్కడ ఆ కాలేజీ యాజమాన్యంలో మేడం మంజూష అనే ఆవిడ ఎందుకు మీకు తిండి దండగా, మేము ఫ్రీగా మీకు తిండి పెడుతున్నాం అన్న మాటలు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఇలాంటి వీడియోలందరినీ ఆ స్టూడెంట్స్, అక్కడున్న స్టూడెంట్స్ వీడియోలు తీసి వైరల్ ఎందుకు చేశారు? అసలు సోషల్ మీడియాలో ఇంత హల్చల్ ఎందుకు జరిగింది? ఈ ఉదంతం మొత్తం నేపాల్నే కదిలించిందని చెప్పొచ్చు. అయితే ఇది నేపాల్ పిఎం ఎవరైతే ఉన్నారో ఆయనకి చేరేలాగా కూడా పరిస్థితి అక్కడ వరకు వెళ్ళడానికి రీజన్ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. అసలు ప్రకృతి లాంసాల్ ఇరవై ఏళ్ల అమ్మాయి సూసైడ్ చేసుకోవడానికి రీజన్ ఏంటి? కాలేజీ యాజమాన్యం దీని మీద ఏం చెప్తుంది? నేపాల్ రాయబార కార్యాలయం ఎందుకు స్పందించింది? ప్రత్యేక దృష్టి దీని మీద ఎందుకు పెట్టింది? నేపాల్ ప్రధాని ఎందుకు జోక్యం చేసుకొని స్టూడెంట్స్ విషయంలో వాళ్ళని పరీక్షలకి అనుమతించమని చెప్పి నేపాల్ పిఎం స్వయంగా ఆయన ఎందుకు రియాక్ట్ అయ్యారన్నది ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ ఇంకా నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఇక్కడ మన ఏపీలో కానీ తెలంగాణలో కానీ చూసినట్టయితే కనుక కొంతమంది విద్యార్థులు గతంలో సూసైడ్ చేసుకొని చనిపోయిన ఘటనలు చూసాం మనం చాలానే. అయితే ఈ ఘటనలో ఇక్కడ ఎక్కడా కూడా పిఎం రేంజ్ వరకు ఇది వెళ్ళింది లేదు. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేనో లేకపోతే ఆ ప్రజాప్రతినిధులు రియాక్ట్ అవ్వడం మనం చూసాం. కానీ ఈ అంశంలో అక్కడ పిఎం దాకా వెళ్ళడానికి రీజన్ ఏంటి? అక్కడ ఉన్న నేపాల్ రాయబార కార్యాలయం నుంచి కూడా స్పందించడానికి ప్రత్యేక దృష్టి పెట్టి ఈ అంశాన్ని పిన్ టు పిన్ అబ్జర్వ్ చేయడానికి రీజన్ ఏంటి? అక్కడ ఉన్న స్టూడెంట్స్ని ఎగ్జామ్స్కి ముందే అక్కడ నుంచి తరలించడానికి అసలు రీజన్ ఏంటి? ఈ సంఘటనలో చాలా కోణాలే కనిపిస్తూ ఉన్నాయి మనకి. అసలు ఈ వీడియోలో అక్కడ దీనికన్నా ముందు ఏం జరిగింది, ఈ అమ్మాయి సూసైడ్ కారణం ఏంటి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. ఇక్కడ ప్రకృతి లాంసాల్ సూసైడ్ విషయంలో గత కొన్ని రోజులుగా తను శ్రీవాత్సవ అనే అబ్బాయితో లవ్లో ఉండడం గురించి చెప్తున్నారు. అలాగే ఈ అమ్మాయి ఆ అబ్బాయి చేష్టలకి విసుగెత్తిపోయి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. గతంలో ఇలా బ్లాక్మెయిల్కి పాల్పడుతున్నాడు ఈ అబ్బాయి, ఆ అమ్మాయికి కొన్ని వీడియోస్ ఉన్నాయి అవి బయటపెడతాను అని చెప్పడం, అక్కడ చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో తన క్లాస్మేట్స్ ప్లస్ అక్కడ ఉన్న లెక్చరర్స్ కూడా ఈ విషయం అంతా తెలుసు. కానీ యూనివర్సిటీ ఈ విషయాన్ని బయటికి రాకుండా ఎందుకు నొక్కి పెట్టాలని చూస్తుంది, ఎందుకు బయటికి రాకుండా చేయడానికి ఇంతమందిని ఇన్ని రకాలుగా ప్రాబ్లమ్స్కి గురి చేస్తుంది అన్నది ఒకసారి చూసినట్టయితే కనుక శ్రీవాత్సవ అనే అబ్బాయి BJP లీడర్కి చెందిన మనోజ్ శ్రీవాత్సవ కొడుకంట. అక్కడ భువనేశ్వర్లో ఇదే విషయాన్ని కమిషనర్, భువనేశ్వర్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో మీడియా రిపోర్టర్స్కి చెప్పడం జరిగింది. ఇక్కడ కాలేజ్ యాజమాన్యం ఈ విషయం బయటికి రాకుండా ఉండడానికి ఎంతలా ట్రై చేస్తుందంటే స్టూడెంట్స్ని, నేపాల్కి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొంత వందల మంది స్టూడెంట్స్ని ఈ మంత్ ట్వంటీ ఎయిత్ని వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నప్పటికీ కూడా కూడా వాళ్ళని సిక్స్టీన్త్ సూసైడ్ చేసుకుంటే, ఈ అమ్మాయి ఆదివారం సూసైడ్ చేసుకుంది. అయితే సోమవారానికి ఈ నేపాల్కి చెందిన స్టూడెంట్స్ అందరూ కూడా అక్కడ నుంచి వెకేట్ చేసి వెళ్ళిపోవాల్సిందిగా, ఆ హాస్టల్ రూమ్స్ వెకేట్ చేసి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఒక సర్క్యులర్ని జారీ చేయడం జరిగింది. ఈ సర్క్యులర్ని జారీ చేసిన తర్వాత ఆ స్టూడెంట్స్ కూడా పెద్ద ఎత్తున నిరసనలు చేయడానికి రీజన్ అయింది. అక్కడ ఉన్న కొన్ని రోడ్స్ ఏవైతే ఉంటాయో బాగా రద్దీగా తిరిగే రోడ్లన్నీ కూడా ఈ నేపాల్ స్టూడెంట్స్ అక్కడ బ్లాక్ చేసేయడం జరిగింది. బ్లాక్ చేసేయడంతో ఈ విషయం అక్కడున్న చుట్టుపక్కల వాళ్ళకి, అక్కడున్న ప్రజాప్రతినిధులకి, అక్కడున్న అపోజిషన్లో లీడర్కి తెలియడం వల్ల సో ఈ విషయం కాస్త పెద్దదైపోయింది. ఈ పెద్దదైన విషయాన్ని కూడా మీడియా కూడా చాలా ఫోకస్ చేసిందనే చెప్పొచ్చు. అయితే ఈ విషయాన్ని మీడియాలో వైరల్ చేయగా ఈ స్టూడెంట్స్ అందరూ కలిసి ఈ విషయం కాస్త పిఎం దాకా చేరింది. అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు ఈ స్టూడెంట్స్ అందరూ కూడా ఆందోళన బాట పట్టారు, ఎందుకు ఇంత నిరసనలు చేస్తున్నారు, ఎందుకు ఇంత హడావిడి చేస్తున్నారు, అసలు యూనివర్సిటీ ఎందుకు హడావిడి చేస్తుందని విషయాన్ని తెలుసుకొని యూనివర్సిటీకి కొన్ని ఆదేశాలు జారీ చేశారు అక్కడున్న నేపాల్ పిఎం. అదేంటంటే వీళ్ళని ఎగ్జామ్స్కి అనుమతించండి, ఇప్పుడు వీళ్ళని అనుమతించండి, వెనక్కి పంపొద్దు అని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే దీని తర్వాత ఆ యూనివర్సిటీ కూడా సర్క్యులర్ని జారీ చేసింది. ఏమని, పదిహేడో తారీఖు ఎప్పుడైతే ఖాళీ చేయమని ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సిందిగా నేపాల్ స్టూడెంట్స్కి యూనివర్సిటీ చెప్పిందో, తిరిగి మళ్ళీ ఎయిటీన్త్ రోజున మళ్ళీ ఒక సర్క్యులర్ని జారీ చేసింది. అదేంటంటే తిరిగి వెళ్ళిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మళ్ళీ వెనక్కి రాకపోతే రెండు వేల ఐదు వందల రూపాయలు ఫైన్ కట్టాలని కూడా ఇక్కడ మళ్ళీ యూనివర్సిటీ సర్క్యులర్ని జారీ చేసింది. ఇదంతా గమనిస్తూ ఉంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు వందలాది స్టూడెంట్స్ని ఎగ్జామ్స్కి అనుమతించకుండా వాళ్ళ వన్ ఇయరో టూ ఇయరో త్రీ ఇయర్సో వీళ్ళ లైఫ్తో ఆడుకునే ప్రయత్నమే చేసింది ఇక్కడ ఒక రకంగా చూడాలంటే యూనివర్సిటీ యాజమాన్యం. ఇక్కడ ఒక వ్యక్తిని కాపాడడానికి, ఆ BJP లీడర్ కొడుకుని కాపాడడానికి వందలాది మంది స్టూడెంట్స్ సంవత్సరాల తరబడి కష్టపడి చదివిన దానికి ఎగ్జామ్స్ రాయనీయకుండా అనుమతించలేదు అని అంటేనే ఇక్కడ యూనివర్సిటీ ఎంత పెద్ద తప్పు చేస్తుందో మనందరికీ కనిపిస్తూనే ఉంది. ఈ మొత్తం ఘటనలో స్టూడెంట్స్ ఎప్పుడైతే మేము వెళ్ళము అని చెప్పి గొడవ జరిగిందో, మేము వెళ్ళము అని చెప్పి ఖండించి కూర్చున్నారో, బౌన్సర్స్ని గార్డ్స్ని పెట్టి మరి వాళ్ళని బయటికి గెంటించే విధంగా ఆ యూనివర్సిటీ యాజమాన్యం ప్రవర్తించిన తీరుని కూడా పలువురు తప్పుపడుతూ ఉన్నారు. యూనివర్సిటీ విద్యార్థులంతా కూడా ఫైర్ అవుతుంటే మేము ఇక్కడ నుంచి వెళ్ళము అని చెప్పి గొడవ చేస్తుంటే కొంతమంది స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా దీంట్లో ఈ అంశంలో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు కూడా అడిగారు, ఎందుకు మమ్మల్ని పంపించేస్తున్నారు, మేము చేసిన తప్పేంటి, మమ్మల్ని ఎందుకు బయటికి పంపిస్తున్నారు అని అడిగితే అక్కడున్న ఆ యూనివర్సిటీ యాజమాన్యం తరపు నుంచి మేడం మంజూష మాట్లాడుతూ మేము ముప్పై వేల మందికి ఫ్రీగా ఫుడ్ పెడుతున్నాము అని చెప్పి మాట్లాడడం జరిగింది. అంటే నేపాల్ వాళ్ళని వాళ్ళని తగ్గిస్తూ వాళ్ళని కించపరుస్తూ మేమేదో మీకు ఫ్రీగా ఫుడ్ పెడుతున్నాం అని చెప్పి మాట్లాడింది. At the same time parents అందరూ కూడా మేము ఫీజులు కడితేనే మీరు పెడుతున్నారు, ఊరికే మేమేమి ఫుడ్ పెట్టట్లేదు, మీరేమి మా పిల్లలకి ఫుడ్ పెట్టట్లేదు అని చెప్పి పేరెంట్స్ కూడా కొంతవరకు వాదనకి దిగిన సంఘటనలు ఇక్కడ జరిగినాయి. అయితే ఈ మొత్తం అంశంలో కాలేజీ యాజమాన్యం చేసిన ఓవర్ యాక్షన్ వల్లే ఈ అంశం అంతా కూడా పెద్దదైంది. అయితే ఇక్కడ ఈ అంశంలో చూసినట్టయితే కనుక ఎవరైతే ప్రకృతి సూసైడ్ చేసుకొని చనిపోయిందో ఈ అంశాన్ని పక్కన పెడితే ఈ ఈ రచ్చంతా ఎక్కువైపోయింది. ఇక్కడ కాలేజ్ యాజమాన్యంది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక మనిషి సూసైడ్ చేసుకొని చచ్చిపోయిన దాన్ని వాళ్ళు కవర్ చేయడానికి ఎంతలా ట్రై చేశారంటే ఆల్రెడీ మీడియాను కూడా అక్కడున్న మీడియాను కూడా తప్పుదోవ పట్టించి అక్కడున్న స్ట్రెస్ లెవెల్స్ వల్ల తను హ్యాండిల్ చేయలేకపోయింది, చిన్న వయసు వల్ల ఆమె హ్యాండిల్ చేయలేకపోయింది, ఇక్కడ మేము చదవమని ఫోర్స్ చేస్తుంటే దానికి దీనికి ప్రిపేర్ అవ్వమని చెప్తున్నాం, మేము కంపేర్ చేస్తున్నాం, నిన్న మొన్న జరిగిన కొన్ని అంశాలని ప్రస్తావిస్తూ వాళ్ళు మేము ఇలా కంపేర్ చేయడం వల్లే తను మనస్తాపానికి గురయ్యి ఇలాంటి సూసైడ్ చేసుకుంది అని చెప్పి వాళ్ళంతట వాళ్ళే చెప్పిన వీడియోలు కూడా ఈ స్టూడెంట్స్ అనేవి వైరల్ చేస్తూ ఉన్నారు స్టూడెంట్స్ అక్కడ. సో వీళ్ళు చేసిన తప్పుని ఎంతలా కవర్ చేశారంటే నిజంగా ఆ BJP లీడర్ కొడుకుని కాపాడాల్సిన అంత అవసరమా ఈ యూనివర్సిటీకి? తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్ళారు. అయితే ఇప్పుడు నిజంగా ఈ అంశం అంతా మొత్తానికి బయటకు రావడం జరిగింది. అయితే మరి ఇప్పుడు అసలు ఆ శ్రీవాత్సవ అనే వ్యక్తి మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, నేపాల్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, కాలేజ్ యాజమాన్యం అయితే దీన్ని హండ్రెడ్ పర్సెంట్ కప్పిపుచ్చడానికి చూసిన సందర్భం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ ఈ అమ్మాయి విషయంలో కూడా ఆ కాలేజ్ సైడ్ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు ఇవ్వరు అని ఇక్కడ మనకు జరిగిన కొన్ని సంఘటనలు చూస్తుంటే మనకు అర్థమవుతుంది. అయితే చూద్దాం అసలు ఈ అమ్మాయి విషయంలో వాళ్ళకి ఎంతవరకు న్యాయం జరగచ్చు. ఈ స్టూడెంట్స్ని ప్రస్తుతానికైతే ఇక్కడ రేపు జరగబోయే ఇరవై ఎనిమిదో తారీఖు జరగబోయే ఎగ్జామ్స్ వరకు అయితే పర్మిషన్ ఇచ్చినట్టుగా కాలేజ్ యాజమాన్యం ఆల్రెడీ ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. మరి వీళ్ళని ఎగ్జామ్స్కి కూడా అనుమతిస్తారు. మరి తర్వాత పరిణామాలు నేపాల్ స్టూడెంట్స్ని ఏ రకంగా చూడబోతుంది ఆ యూనివర్సిటీ అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రశ్నగా మారింది. మరి చూద్దాం అసలు నేపాల్ విద్యార్థులని ఇక మీదట వాళ్ళు ఎలా ట్రీట్ చేయబోతారు, ఈ అంశంలో వాళ్ళు ఏం హెల్ప్ చేస్తారు, అసలు ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయి, దీ ఈ కేసు విషయాన్ని ఎవరు ఎలా ముందుకు తీసుకెళ్తారు, దీంట్లో ఈ అమ్మాయికి ఎలా న్యాయం చేస్తారు.